తెలుగు రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో వ్యవసాయంలో దిగుబడి మరియు నాణ్యతను అమాంతం పెంచే ఒక ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. అదే Biovita. నమస్తే రైతు సోదరులారా, ఈ వీడియోలో Biovita గురించి పూర్తి వివరాలు, Biovita అంటే ఏమిటి, దానిలో ఏముంటుంది, ఏ పంటలకు ఎలా వాడాలి, దిగుబడి పెంచడంలో Biovita యొక్క పాత్ర ఏమిటి, దీని యొక్క ధర, దీని యొక్క ప్రయోజనాల గురించి పూర్తి సమాచారం చూద్దాం. అయితే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడగలరు. ఈరోజు అందరికీ రావాల్సిన ప్రశ్న, మన పంట ఎప్పుడూ ఏపుగా ఆరోగ్యంగా ఎదగడానికి, మార్కెట్లో మంచి ధర పలకడానికి కారణం ఏమిటి అని. రండి Biovita వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకుందాం. Biovita అంటే ఏమిటి? Biovita అనేది ఒక సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఆధారిత పంట అభివృద్ధి పోషకం. దీనిని సముద్రపు మొక్కలైన ఆస్కోఫిల్లం నోడోస్ అనే సముద్రపు నాచు నుండి తయారు చేస్తారు. ఇది చల్లటి మరియు స్వచ్ఛమైన సముద్రాలలో పెరుగుతుంది. ఇది ఎరువు కాదు, ఇది ఒక బయోస్టిమ్యులెంట్. అంటే ఇది మొక్క సహజంగా పెరిగే ప్రక్రియలను ప్రేరేపిస్తుంది. బయోవిటాలోని పోషకాలు. బయోవిటాలో రసాయనిక పోషకాలతో పాటు మొక్కల పెరుగుదలకు తోడ్పడే సహజ పదార్థాలు ఉంటాయి. సైటోకైనిన్లు, ఆక్సిన్లు వంటి మొక్క పెరుగుదలకు ఉపయోగపడే సహజ హార్మోన్లు, మొక్కలకు శక్తిని అందించే మరియు ఒత్తిడిని తట్టుకునేలా చేసే amino acids, zinc, iron, manganese వంటి అతి సూక్ష్మ పోషకాలుగా చెప్పుకునే ట్రేస్ ఎలిమెంట్స్, మొక్క ఆరోగ్యానికి తోడ్పడే విటమిన్స్, ఎంజైమ్స్, ప్రోటీన్లు, బీటైన్లు మొదలైన వాటితో సహా 60కి పైగా సహజంగా లభించే పోషకాలు అందించే సేంద్రియ ఉత్పత్తి ఇది. Biovita వలన కలిగే ప్రయోజనాలు: వేరు వ్యవస్థ అభివృద్ధి, వేర్లు బలంగా లోతుగా పెరిగేలా చేస్తుంది. దీనివల్ల మొక్క నేల నుండి ఎక్కువ పోషకాలను తీసుకోగలదు. మొక్కల ఒత్తిడి నివారణ, వాతావరణంలో మార్పు అంటే ఎక్కువ వేడి, చలి లేదా తేమ వచ్చినప్పుడు మొక్కలు ఒత్తిడికి గురవుతాయి. Biovita ఆ ఒత్తిడిని తట్టుకోవడానికి సహాయపడుతుంది. ఎక్కువ పువ్వులు, పిందెలు, మొక్క పువ్వులు మరియు పిందెలు రాలకుండా ఎక్కువ సంఖ్యలో వచ్చేలా ప్రోత్సహిస్తుంది. పంట నాణ్యత, పండ్లు లేదా కాయల యొక్క పరిమాణం, బరువు మరియు రంగును మెరుగుపరుస్తుంది. దీనివల్ల మార్కెట్లో మంచి ధర వస్తుంది. ఏ పంటలకు ఎప్పుడు వాడాలి? బయోవిటాను దాదాపు అన్ని రకాల పంటలకు వాడవచ్చు. ఉదాహరణ మిరప, ప్రత్తి, కూరగాయల్లో టమాటా, వంగ మరియు పండ్ల తోటలు మరియు పువ్వుల తోటలలో కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఎప్పుడు వాడాలి? నాట్లు వేసిన 20 రోజులకు మొక్కలు ఎదుగుదల ప్రారంభ దశలో ఒకసారి, పువ్వులు మరియు పిందెలు వచ్చే సమయానికి ముందు రెండోసారి, మరియు పండ్లు లేదా కాయలు పరిపక్వం చెందే దశలో మూడోసారి పిచికారీ చేసుకోవచ్చు. ధర వచ్చేసి ప్రాంతాల వారీగా వేరువేరుగా మారుతూ ఉండవచ్చు. మోతాదు 2 ml మందుని 1 లీటర్ నీటికి లేదా ఎకరానికి 400 mlని ఉపయోగించుకోవాలి. Biovita కేవలం మందు కాదు, ఇది అధిక దిగుబడి మరియు నాణ్యత కోసం ఒక పెట్టుబడి. దీన్ని సరైన మోతాదులో సరైన సమయంలో వాడితే మీరు ఖచ్చితంగా లాభాలు పొందవచ్చు. ఇది రెండు రకాలుగా అప్లై చేసుకోవచ్చు. ఒకటి, ఆకులపై స్ప్రే చేసుకోవచ్చు లిక్విడ్ని. రెండు, గ్రాన్యూల్స్ని నేలకు అందించవచ్చు. మీరు ఎప్పుడైనా Biovita వాడారా? దాని గురించి మీ అనుభవం ఏమిటో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన తోటి రైతులకు షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా ఒక రైతుకు మేలు చేసిన వారు అవుతారు. అలాగే మన ఛానల్లో వచ్చే వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.